అలాగే గత ప్రభుత్వంలో ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్, కర్నూతల్లో ఉన్న ఆర్ఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో డ్రైనేజీ బయటకు వస్తుందని ప్రశ్నించిన ఒక వ్యక్తిని, ఎస్సీ క్యాండిడేట్ అని కూడా చూడకుండా ఆ వ్యక్తిని ఎన్నో ఇబ్బందులకు గురి చేసి అతను కాళ్ళు పట్టించుకున్న పరిస్థితి. అతని వల్ల, గత ప్రభుత్వం వల్ల ఆ కుటుంబం సర్వనాశనం అయింది. అతని జీవితాన్నే కోల్పోయాడు, వాళ్ళ భార్యను కూడా కోల్పోయిన పరిస్థితి. ఈరోజు అతను ఇక్కడే ఉన్నారు. వాళ్ళ సార్ చెప్పండి, మీరు R S R engineering college drainage water బయటకు వస్తుందని ప్రశ్నించారు. ఆ ప్రశ్నించినందుకు మీకు ఎలాంటి శిక్ష వేశారు గత ఎమ్మెల్యే?
నేను నా కుటుంబానికి జరిగిన, నా బిడ్డలకు కానీ నాకు కానీ జరిగిన అన్యాయాన్ని నిన్న వ్యక్తపరచడం జరిగింది. అది మా వాళ్ళు కూడా నన్ను ఖండించారు. అలాగా ఏక వచనంతో వద్దు అన్నారు. కానీ కడుపు మంట అనేది ఎవరు కూడా తీర్చింది. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఆ బోగోలు బుల్ల అబ్బాయికి పది కిలోమీటర్ల బల్లె, కన్నోతుల బల్లె, ఇంకో దగ్గర బల్లె, పది అడుగులు వేస్తే కళ్యాణ్ ఆయన మావానవలి కిల్లి కిల్లి అంగడి ఉంది, అక్కడకు తీసుకురమ్మండి, వస్తాము, మేము కూడా ప్రమాణం చేస్తాము. అదే ప్రతాప్ కుమార్ రెడ్డి అదే ప్రతాప్ కుమార్ రెడ్డి ముసునూరు మారుతి షోరూమ్ కాడ ఆపి, కారు ఆపి, నా జోలికి నా కాలేజ్ జోలికి ఎందుకు, మా సర్పంచులు ఉన్నారు, మా ఎంపీటీసీలు ఉన్నారు, వాడు రగ్గాడు ఉన్నాడు, వాడి మీద పడరా స్వామి, నా నా జో నాతో నీకెందుకు, నేను ప్రమాణం చేస్తా. నువ్వు ప్రమాణం చేసే పని అయితే మీ ఎమ్మెల్యేని రమ్మను, కలుగోలమ్మ గుడి, కలుగోలమ్మ కావాలి దేవత, కలుగోలమ్మ గుడి సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఈ మాట అనలేదని వాడు రఘుగాడు ఉన్నాడు, వాడిని వాడి మీద పడండ్రా అని చెప్పి అనలేదని చెప్పేసి మీ ఎమ్మెల్యే ముసునూరు మారుతి షోరూమ్ ఎదురుగా కారు ఆపి అనలేదని చెప్పేసి కావలి కలుగోలమ్మ దేవత సాక్షిగా ప్రమాణం చేయమండి. నేను నా బిడ్డలతో సహా వచ్చి నేను ప్రమాణం చేస్తా. నువ్వు గురిగింజ నిధులు చెప్తూ ఎంతమంది టీడీపీ పిల్లల మీద కేసులు పెట్టావు, ఎన్ని జీవితాలు నాశనం చేసావు, పాల ప్యాకెట్లు వ్యవహారాలు చేసావు, పాల ప్యాకెట్లు వ్యవహారాలు చేసావు. నువ్వు ఈరోజు నాగేశ్వరరావు అన్న మెత్తగా ఉన్నాడని చెప్పి కేవలం కేవలం మా దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మా ఎమ్మెల్యే గారు సౌమ్యుడు, పాఠాలు చెప్పిన వ్యక్తి కాబట్టి మాకు పాఠాలు చెప్తూ వద్దు, ఇలాంటి ఇలాంటి వ్యవహారాలు వద్దు అనబట్టే నువ్వు మూడు నెలలకే రోడ్డు ఎక్కావు. మమ్మల్ని మూడు సంవత్సరాలు రోడ్డు ఎక్కనీయకుండా చేసావు. కనీసం ఫ్లెక్సీలో ఫోటో ఉంటే వాడి అడ్రస్ కనుక్కొని మరీ పోయి లోపలేసిన రోజులు ఉన్నాయి.
ఒక ఫ్లెక్సీలో ఒక తెలుగుదేశం కార్యకర్త ఒక ఫోటో వేసుకుంటే ఆ ఫోటో ఎవరిది, ఏ ఊరు అని చెప్పి తీసుకెళ్ళి వాళ్ళ లోపల పెట్టిన రోజులు ఉన్నాయి. కాబట్టి బోగోలు నాయకులు కూడా చెప్తున్నా, మీరు కావ్య కృష్ణారెడ్డి గారి డెవలప్మెంట్లో కొట్టుకుపోతారనే ఒక మాయలో, మా మనుగడ ఎక్కడ కోల్పోతారనే ఒక భయంతో ఏదో ఒకటి మాట్లాడాలి, ప్రెస్లో ఉండాలి, మీ జనాలు కనిపించాలి అని మాట్లాడుతున్నారు తప్ప, మీకు ఫ్రస్ట్రేషన్ ఎక్కువైపోయి మాట్లాడుతున్నారు తప్ప, మీరు తెలిసైతే మాట్లాడలేదని నాకు తెలుసు. ఎందుకంటే మీ ఎమ్మెల్యే ఇంటి ముందు కూడా రోడ్డు వేసింది కావ్య కృష్ణారెడ్డి గారయ్యా, గుర్తుపెట్టుకో.
అలాగే కావలి అభివృద్ధి కార్యక్రమాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారిని చూసి ఓర్వలేక వైసీపీ నాయకులు ఎన్నో రకాలుగా ఆరోపణలు చేయాలని చూస్తున్నారు. అలాగే ఈరోజు ఒక బోగోలు మండలమే కాదు, దగదర్తి మండలం కానీ, కావలి రూరల్ మండలం కానీ, కావలి టౌన్ కానీ, అలాగే అల్లూరు మండలం కానీ ఎన్నో పెట్టుబడులు తీసుకొచ్చి ఈరోజు ప్రతి ఒక్క డెవలప్మెంట్లో అలా దగదర్తి రోడ్డు కానీ, అలాగే తుమ్మలపెంట రోడ్డు కానీ, అలాగే ఓవర్ బ్రిడ్జి కానీ, అలాగే బైపాస్ కానీ ఇవన్నీ కూడా ఆగా మేఘాల మీద పనులు చేస్తున్నారు. కేవలం ఎమ్మెల్యే గారు కేవలం అభివృద్ధి మీద దృష్టి సారించి వారు ఏమైనా అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు పోతుంటే ఒక పక్క వైసీపీ నాయకులు దాన్ని జీర్ణించుకోలేక ఫ్రస్ట్రేషన్ లోనయ్యి వారి మీద ఆరోపణలు చేయడం తప్ప నిరూపించిన పరిస్థితి ఎక్కడా లేదు. ఎక్కడైనా గత ప్రభుత్వంలో ఎక్కడైనా తట్ట మట్టి వేసిన దాఖలాలు కూడా లేవని చెప్పేసి అయితే ప్రతి ఒక్క ప్రజలు దీన్ని ఆరోపిస్తున్నారు. దీన్ని ఎదుర్కొనే సత్తా వైసీపీ నాయకులకు ఉంటే రండి చూడండి, మేము మేము చేసే అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని ఉన్నాయో, మేము ఏం మేము వచ్చిన ఈ పది నెలల్లోనే ఎన్ని కార్యక్రమాలు చేస్తాం, గత పది సంవత్సరాలుగా మీరున్నారు, ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమం చేస్తామో నిరూపించని చెప్పేసి ఇక్కడ స్థానికులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కెమెరా పర్సన్ సంజీవ్తో మధు, CMD NEWS, బోగోలు నుండి.